హాయ్ అండి, ఈరోజు ఆలు బెండకాయ ఫ్రై చేసుకుందాం. అన్నంలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పావు కేజీ బెండకాయలను బాగా కడిగి క్లాత్తో తుడిచి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు బెండకాయ ముక్కలు వేగిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక గంటె ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని, ఒక రెమ్మ కరివేపాకు, 5-6 చిన్నుల్లిపాయలు, 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకి తాలింపు దోరగా వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఆయిల్లో ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత 3 మీడియం సైజు ఆలును సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి తాలింపులో. ఒకసారి తాలింపు అంతా బాగా పట్టే వరకు ఆలూకి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ ఉప్పు వేసుకొని, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా ఉప్పు పసుపు కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి ఆలూని. ఇలా మగ్గిన తర్వాత ఇంకా మూత పెట్టకుండా ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. ఆలుగడ్డలు దోరగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆలు బెండకాయలు బాగా కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టకుండా బెండకాయ ముక్కలు ఆలు బాగా వేగనివ్వాలి. ఇలాగ ఒక 2-3 నిమిషాలకి బెండకాయలు ఆలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కారము ఆలుకు బెండకాయలు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పైనుంచి కొంచెం పావు స్పూను ఉప్పు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఉప్పు ముందు కొంచెం వేసాము, ఆలు బాగా పీల్చేసుకుంటుందని చివరిలో ఇంకొంచెం వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ధనియాల పొడి కూడా బాగా కలుపుకున్న తర్వాత స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఆలు బెండకాయ ఫ్రై రెడీ. ఇది అన్నంలోకి సైడ్ డిష్కి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.